నియోజకవర్గం మొత్తంలో కూడా ఆ రోజు ప్రజారాజ్యం వచ్చినప్పుడు 28,000 ఓట్లు వచ్చాయి. మొన్న ప్రజారాజ్యం జనసేన పార్టీ పోటీ చేసిన 9,200 వచ్చాయి. అదే మనం అందరం ఐకమత్యంగా ఉండి బలంగా ఉంటే ఇంకా ఓట్లు శాతం పెరిగితే మనం ఈరోజు ఏ పరిస్థితిలో ఉంటాం ఆలోచన చేయండి. సినిమాకి ఇళ్ళ కొట్టడం కాదు, పాల ప్యాకెట్లతో పాలాభిషేకం చేయడం కాదు, మనకు సంబంధించిన ప్రతి ఓటు కూడా ఓటు బ్యాంకుకు చేరేటట్టు ఆయనకు ఓటేసి ఆయనకు బలంగా మనం మద్దతు తెలియజేయాలి. మేమందరం మీ అంటున్నాం, మేం మీతో ఉన్నాం అని తెలియజేయాలి. కాబట్టి దయచేసి మిత్రులారా, సహోదరులారా, ఈ గ్రామంలో ఉన్న ఎవరికైనా సరే నా కారణంగా ఏదన్నా సరే ఇబ్బంది జరిగితే, నా కారణంగా ఏదన్నా పొరపాటు జరిగితే మీరందరూ క్షమించండి. కానీ జనసేన పార్టీతో నడవండి, పవన్ కళ్యాణ్తో అందరూ మద్దతుగా ఉండండి. పవన్ కళ్యాణ్ గారిని మనం సీఎంగా చూసుకోవాలి అంటే మన మధ్య చిన్న చిన్న విభేదాలు ఉన్నా సరే అవన్నీ కూడా పక్కన పెట్టేసేసి మనం అందరం కూడా పెద్ద మనసుతో మనం అందరం కలిసిమెలిసి జనసేన పార్టీని బలంగా తయారు చేద్దామని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాము. జనసేన పార్టీకి సంబంధించిన రేపు రాబోయే రోజుల్లో కూడా ఈరోజు పవన్ కళ్యాణ్ గారు 70 సీట్లు కావాలి, 60 సీట్లు కావాలి అనేది చర్చ జరుగుతూ ఉంది. ఆ చర్చల్లో భాగంగా ఆయన ఎమ్మెల్యే స్థానాలు ఎక్కువ సాధిస్తాడు. అలానే రేపు జనసేన తెలుగుదేశం సంకీర్ణ ప్రభుత్వం వచ్చిన తర్వాత మనకున్న లోకల్ బాడీస్ లో కూడా 1/3 షేర్ ఆయన సాధిస్తాడు. ఈ ఊర్లో 3 ఎంపీటీసీలు ఉన్నాయి. రేపు 3 ఎంపీటీసీలో మనం 2 ఎంపీటీసీలు సాధించాలి. సహోదరులు ఒక్క విషయం ఆలోచించండి, రేపు ఎంపీటీసీ ఎలక్షన్లకి బీఫామ్ కావాలంటే జనసేన పార్టీ తరఫున పోటీ చేయాలి అంటే జిల్లా ప్రెసిడెంట్ గారన్నా ఇవ్వాలి, లేదు అనుకుంటే కనుక రాష్ట్ర స్థాయి నుంచి, లేదంటే నియోజకవర్గానికి సంబంధించిన ఇన్ఛార్జీలు కానీ ఎవరైనా సరే జనసేన పార్టీ వాళ్ళే బీఫామ్ ఇవ్వాలి. తెలుగుదేశం పార్టీ వాళ్ళు మనకు బీఫామ్లు ఇస్తారా? వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు మనకు బీఫామ్లు ఇస్తారా? తెలుగుదేశం పార్టీకి సంబంధించిన బీఫామ్లు తెలుగుదేశం పార్టీ వాళ్ళే ఇచ్చుకుంటారు. జనసేనకు సంబంధించిన బీఫామ్లు జనసేన పార్టీ వాళ్ళు ఇచ్చుకుంటారు. వైఎస్ఆర్ సంబంధించిన బీఫామ్లు వైఎస్ఆర్ వాళ్ళు ఇచ్చుకుంటారు. అంటే దీని అర్థం ఏంటి? మన నాయకత్వం మనం బలంగా ఉంటేనే రేపు మన వాటాలు మనం తీసుకోగలము. మన బీఫామ్లు మనం తెచ్చుకొని ఇక్కడ ఎలక్షన్లో పోటీ చేసి బలంగా మనం గెలిస్తే రేపు మండల ఆఫీస్కి వెళ్ళినా సరే తెలుగుదేశం పార్టీ సంబంధించిన ఎంపీటీసీలు ఒక లైన్లో ఉంటారు, జనసేనకు సంబంధించిన ఎంపీటీసీలు ఒక లైన్లో ఉంటారు, వైఎస్ఆర్ సంబంధించిన ఎంపీటీసీలు ఒక లైన్లో ఉంటారు. అంటే దీని అర్థం ఏంటి? ఎవరి పార్టీని వాళ్ళు కాపాడుకోవాల్సిందే, ఎవరి జెండాను వాళ్ళు మొయ్యాల్సిందే, ఎవరి కండవాని ఎవరి మెళ్ళ వేసుకుని ఇది జనసేన రా, ఇది పవన్ కళ్యాణ్ రా అని చూపించిన రోజే మనం గౌరవంగా బ్రతుకుతాం. అలా కాకుండా ఎవరో వచ్చారు, రేపు ఆయనకి సీట్ ఇస్తారు, సీట్ ఇవ్వనివ్వండి, సీట్ ఇస్తే మాత్రం జనసేన పార్టీకి ఇక్కడ ఒక ఇన్ఛార్జ్ లేడా? రేపు ఈ ఇన్ఛార్జి ఆధ్వర్యంలో జనసేన పార్టీకి సంబంధించిన నాయకులు కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ జనసేన పార్టీ న్యాయం చేస్తుంది. తెలుగుదేశం పార్టీ వాళ్ళకి తెలుగుదేశం పార్టీ వాళ్ళు న్యాయం చేసుకుంటారు, జనసేనకు సంబంధించిన వాళ్ళు జనసేనకు మాత్రమే న్యాయం చేస్తారు. కాబట్టి మేము ఏం చెప్తామంటే సంకీర్ణ ప్రభుత్వానికి కానీ కన్నా లక్ష్మీనారాయణ గారు కానీ ఈ వ్యవస్థకు కానీ మేము వ్యతిరేకం కాదు. మన పార్టీని మనం నిలబెట్టుకుందాం, మన ఓటింగ్ మనం వేద్దాం. సంకీర్ణ ప్రభుత్వంలో జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఒక నిర్ణయం తీసుకొని ఎవరికైతే సత్తెనపల్లికి బీఫామ్ ఇస్తారో ప్రమాణ పూర్తిగా వారిని అత్యధిక మెజార్టీతో, భారీ మెజార్టీతో గెలిపించి శాసనసభకు పంపిద్దాం. అందులో ఎలాంటి మార్పు లేదు. కొంతమంది తెలియని పిచ్చివాళ్ళు బొర్రా అప్పారావు కోడెల శివరావుని పిలిచాడు, వర్గాలు చేస్తాడు, ముఠాలు చేస్తాడని పిచ్చివాడు వాగుతున్నారు. అవన్నీ పిచ్చి మాటలు. కోడెల శివరాం అనేవాడు తెలుగుదేశం పార్టీ కాదా? అవునా? తెలుగుదేశం పార్టీనే. తెలుగుదేశం పార్టీలో ఉన్నవాడు ప్రతివాడు కూడా జనసేన పార్టీకి సంబంధించిన పొత్తులోనే ఉన్నారు. రేపు ఆ వ్యవహారానికి సంబంధించి రేపు కన్నా లక్ష్మీనారాయణ గారు ఎవరైతే కోడెల శివరాం కలిసి ఈ పార్టీ కోసం పనిచేయకుండా ఉంటారని అనుకుంటారా? నా ఉద్దేశం 100% కోడెల శివరాం గారు ఎవరైతే కన్నా లక్ష్మీనారాయణ గారు ఉన్నారో, బొర్రా అప్పారావు ఉన్నారో, వీళ్ళందరూ కలిసి చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు, పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు ఈ ముగ్గురు కలిసి పనిచేస్తారని, ఈ ముగ్గురు ఒకే వేదిక మేము ఉంటారని నేను ఈ ఆంజనేయ స్వామి సాక్షిగా నేను చెప్తా ఉన్నా. జనాల పిచ్చోళ్ళని చేయకండి, మీరు తెలివిగా ఆలోచన చేయండి. గుళ్ళల్లో కార్యక్రమాలకి, పెళ్లిళ్ళకి ఎవరైనా పిలుచుకోవచ్చు, ఎవరికైనా రావచ్చు. దాన్ని ఎదవ రాజకీయాలు చేయకండి. మొన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి చెల్లెలు షర్మిల గారు లోకేష్ బాబు గారికి కేక్ పంపించారు. మరి వాళ్ళ ఇంటికి వెళ్ళి కార్డు ఇచ్చి వచ్చారు. మరి పవన్ కళ్యాణ్ గారికి షర్మిల గారు కార్డు ఇచ్చారు, ఆయన పెళ్లికి పోయి వచ్చాడు.
విశిక్షణ అది, గౌరవం అది సమాజంలో. పెళ్లిళ్ళు లేదనుకుంటే కనుక గుళ్ళల్లో కార్యక్రమాలు, మంచి చెడు అన్ని చూడాలి. రాజకీయం రాజకీయమే, స్నేహాలు స్నేహాలే, బంధుత్వాలు బంధుత్వాలే. దయచేసి ఆలోచించండి. మీరు గ్రామాల్లో ఉన్నవాళ్ళు కూడా దయచేసి మీ అందరు కూడా గ్రామాల్లో అన్నదమ్ములు వీళ్ళు ఎవరైతే పై స్థాయిలో గొప్పగా బతుకుతున్నారో వాళ్ళ పెళ్లిళ్ళకి వీళ్ళు పిలుచుకుంటున్నారు, వీళ్ళ పెళ్లిళ్ళకి వాళ్ళు పిలుచుకుంటున్నారు. దయచేసి మీరు గ్రామాల్లో కూడా రాజకీయాలు ఆలోచన చేయండి, మీ పార్టీకి మీరు నిలబడండి. కానీ మీ మధ్య కూడా మంచి వాతావరణం, స్నేహం వాతావరణం, మంచి వాతావరణం ఉంటే బాగుంటుందని చెప్పేసి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి.